హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను అరిసెలు వండుదామనేసి బియ్యము పిండి పట్టించడం కోసమని రైస్ మిల్కి తీసుకెళ్ళామండి. పిండి పట్టించి తీసుకొచ్చాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెల్లం చిన్న ముక్కలుగా దంచి పెట్టుకుంటున్నానండి. పక్కనే పాకం పట్టడం కోసము. అరిసెలకి పాకం పట్టాలి కదా.
ఆ ఆంటీకి ఫోన్ చేస్తాను, ఫోన్ ఉందా?
బాగాలేదు, పడుకుని పోయినా చెప్పానా బాబు. మీ కర్రలకు నమస్కారం.
మరి ఇంకా నేను తెచ్చాను
కానీ నాలుగు కర్రలు పెట్టుకొస్తాను ఉండండి.
నేను తీసిస్తాను వేసేసి.
ఏ మరి ఆ చెంబే అరిసెలకి నొక్కలేంది ఎలా తెస్తా?
ఈ చక్రాలు
ఏ ఏ మరి లేవు కదా ఇక్కడ.
పలకదు పలకలు
మంచి నిద్రలో ఉంటుంటారు ఇంకేది.
టీవీ మళ్ళీ పెద్ద సౌండ్.
పెద్ద సౌండ్ వెళ్ళి చిన్నది ఇచ్చారు,
చిన్నదే
తగ్గించే పడుకున్నాను. ఏమో మగతగా పట్టేసింది అంతే.
అంటే మీరే ఇప్పుడు పండగ అయ్యాక వండుతారా?
డబ్బాలకే పట్టలేదు.
ఎవరికై మాక
నేను మంచి చోట నీకే నేను తెచ్చినాడు ఆయిల్ ప్యాకెట్ డబ్బాలు.
వాటరా ఎండ ఎవరు కూర్చోమన్నారు? టెంట్ వేయించాలా?
ఇక్కడ ఎలాగే ఇక్కడ గొడవలేని పని
వెళ్ళు అలా కాళ్ళు మట్టి మట్టి పడుతుంది. ఇస్తుందా అండి?
ఇసుక కాదు.
ఏ అందులో ఎవరు పెట్టారు? డీ ఫ్రిడ్జ్లో తీసి నాన్న మా అమ్మలు పెట్టు.
అమ్మా ఎక్కడ కొన్ని నువ్వులు ఉండాను వేసేయమ్మా అని అంది. ఎక్కడ ఉన్నాయో ఏ డబ్బాలో ఉన్నాయి. అంట్లు తెచ్చి పాప ముందు తెచ్చారండి. ఏంటి గోధుమ నూక ఎర్ర నూక ఆ డబ్బాలు అలాగే ఉన్నాయి. అయితే నిన్న తీసి అర కేజీని ఆవిడకి వేసాను నూకట్టుకెళ్ళి.
ఇక్కడ ఏంటంటే ఆంటీ పాకం రెడీ అయిందా లేదా అని చూస్తున్నారు. పాకం ఏంటంటే ఉండపాకం రావాలి అరిసెలకి. అంటే మరీ ముదురు పాకం లేత పాకం కాకుండా మీడియంలో రావాలి. అలా ఉంటేనే అరిసెలు బాగుంటాయి.
తెలుసు
నాకు ఆంటీ వాళ్ళు చెప్పిన కొలత అయితే కేజీ పిండికి కేజీ బెల్లం అని చెప్పారు. అలానే చేశారు, చాలా టేస్ట్గా వచ్చాయి.
మూడు కేజీలు కదా, కొంచెం కొంచెం వేసాను.
ఇక్కడ పాకం రెడీ అయిపోయింది. ఇంకా అందులో నువ్వులు వేసుకుంటున్నాము. నువ్వులు వేసుకున్నాక ఇంకా వెంటనే పిండి వేసుకున్నాము. పిండి ఏంటంటే తడిగా ఉండాలి, తడి బియ్య పిండి. పిండి ఆరకూడదు. పిండి ఆరితే ఏంటంటే అరిసెలు సరిగా రావు, విరిగిపోతాయి. అలా పిండి వేస్తూ ఉంటే కలుపుతూ ఉండాలి, ఆపకుండా అలా తిప్పుతూ ఉండాలి.
వెడల్పుగా ఉంది కదా.
పొయ్యి బాగుంది.
పొయ్యి మీద పెట్టే తిప్పాలి అలాగా.
వెయ్యాలి వెయ్యాలి.
నేను కారాలు ఆడించినా సరే పెద్ద పెతానాన్ని ఆడించేసుకుంటాను.
పొగ అంతా కంట్లోకే.
ఉండిపోతే వంటలు వండేసుకోవచ్చు.
కొంచెం పాకం పెట్టి ఇంకొద్దు, ఆఫ్ చేసేద్దాం.
ఉండండి ఉండండి వేసేకండి.
నాకు కావాలంటే చెప్పండి చెప్పండి.
ఇంకేకండి అక్కర్లేదు అక్కర్లేదు, పిండి అక్కర్లేదు.
ఏదండి నేను పట్టుకుంటాను, మీరు చెప్పండి.
చెప్పండి.
ఉంటుంది కలుస్తుంది కదా.
పొడిపిండి ఉండకూడదండి, వంట ఉండకూడదు.
నేనే ఆంటీ చెప్పమన్నా, నేనేమన్నాను? ఆంటీ బలం అడుక్కి వెళ్ళట్లేదు.
యా యా అమ్మా బంగారు మీరు ఎట్టండి దలసరి దలసరి.
నేనే తెస్తాను, తెచ్చినది.
నాకు తెలియదు అట్లా ఏంటంటావు.
ఈ పామాయిల్ అసలు వాడే వాడట్లేదు.
మేము అదే వేయాలి అనుకుని తెచ్చుకుంటాం.
ఆంటీ చూడండి,
ఇంత చిన్న చిన్న గిన్నెలేవా?
స్టీల్ గిన్నెలు ఉన్నాయి.
అదైనా పర్లేదు.
పడిపోతుంది కదా, అలా తీసేయడం అంతే. అయితే అలా పడిపోద్ది అంతే.
ఏంటి ప్యాకెట్ మీద అయితే ఎలాగొస్తుంది చూద్దాం ఉండండి, నేను చెప్తాను.
వెయ్యండి అలా పెరిగి వేసుకోండి.
చేతులు అంటే కోటి ఎల్లపెట్టి అటు కూర్చోండి అది.
ఉండండి, అక్కర్లేదు అక్కర్లేదు, ఉండండి ఉండండి చూద్దాం.
వెయ్యండి, అలా వెయ్యండి. మనిషి ఒక వెయ్యి అలా చేసుకుంటే అదే వస్తుంది. ఎలానే వేసేది,
జాగ్రత్తగా జాగ్రత్తగా
అమ్మో ఆంటీ
ఏ
దెబ్బ.
తొలగించారు,
ఎలానే వేసేది వెనక
ఆంటీ ఎత్తేసారు అందులోకి.
పడిసినారా జారిపోద్ది. చూసుకోండి అలాగా ఇంకా పెద్ద వెయ్యాలా
కొద్దిగా నూనె చుక్కండి.
చాలా సైజ్ చాలు.
కొత్త ఇయ్యి అలాగా వచ్చేస్తాయి వేసేస్తే.
ఏ వస్తాయి. అగో ఉండ, ఇదిగో ఉండ, ఉండ తీసుకో.
వేసాను చూడండి, మీరు గొడవ పెట్టారు.
అందుకే తీసేస్తాను, కాలిపోతుంది కదా.
చిన్నది ఎట్టావు
వేయండి,
ఎప్పుడైనా మీరు పాకం పెట్టుకుంటే అదే పాకం, అదంతే.
ట్రై చేస్తాం మేము మళ్ళీ.
ట్రై చేయక్కర్లేదు, కొంచెం పిండి చేస్తాం మొక్కల్లాగేటి.
అయితే అని ఒక అరకే
చిన్న నూనె చుక్కేసి వేపేసి
లేకపోతే ఆంటీ కాడికి వెళ్ళి, ఆంటీ ఉంది, సిరి ఉంది.
ఏంటి అండి పచ్చి కొబ్బరికాయలా ఉన్నాయి నా దగ్గర, మొన్న ఇచ్చినవి ఉన్నాయి, రెండు కాయలు ఉన్నాయి.
ఇగోలో రథానికని తెచ్చారు, కాయ ఎక్కడ ఉంది?
ఇక్కడ ఏంటంటే ఇంకా అరిసెలు రెడీ అయిపోయాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరిగడ్డి తీసుకొచ్చి వరిగడ్డి మీద వేసాము. ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చుకుంటాయని. మా ఊరు సైడ్ ఏంటంటే అందరూ ఇలా వరిగడ్డి పైన వేస్తారు, అందుకోసమని వేసాము, టేస్ట్గా కూడా ఉంటాయని. ఆంటీ వాళ్ళు అయితే నాకు చాలా హెల్ప్ చేశారండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైము మా ఇంటి దగ్గర చేసుకోవడము. ఇక్కడ ఏంటంటే మధ్యలో కొంచెం డ్రింక్ తాగి మళ్ళీ స్టార్ట్ చేసాము వెంటనే. చాలా బాగా వచ్చాయి అరిసెలు అయితే. అలాగే సునుపాకుండలు కూడా చేసాము. ఇది వచ్చేసి సునుపాకుండల కోసం పాకం పట్టుకుంటున్నామండి. ఇది కూడా సేమ్ అరిసెల పాకం లాగానే తడి బియ్య పిండే ఉండాలి సునుపాకుండలకు కూడా. అరిసెలు అయిపోయాక నెక్స్ట్ ఇవి చేసాము, చాలా టేస్ట్గా వచ్చాయి. అలా పిండి ఒకరు వేయిస్తూ ఉండాలి, అలా తిప్పుతూనే ఉండాలండి, ఆపకూడదు. ఇంక కంటిన్యూ తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటుంటే అలా పిండి వేస్తే అలాగా ఇంకా పిండి మొత్తం వేసుకున్నాక ఇంకా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇంకా
దాంట్లో ఏ ఇతలు కట్టండి ఇక్కడ తిప్పుదురు కానీ.
జోస్తా వండలు చుట్టూ సందులోకి ఆంటీ వాళ్ళు సాయం చేయి.
ఇవన్నీ మీరు వెళ్ళండి, మేము చే
ఏ తీసుకెళ్తాను
ఇద్దరు వేసేస్తాం. ఎంత రోజు
ఆంటీ. పెట్టినట్టు గడ్డ వేసుకుంటే ఆయిల్ పీలుస్తాయి, ఆయిల్ ఏమైనా ఉంటే. అంతేనా? అరిసెలు అయిపోయి సున్నపాకుండలు చేస్తున్నాం. ఏటో ఆంటీ వాళ్ళు కొట్టేసుకుంటున్నట్టు. ఏ ఆంటీ ఏమో చూడేటో. అరిసెలు కంప్లీట్ అయిపోయాయి, సున్నపాకుండలు వేస్తున్నాం ఇప్పుడు. హ్యారీ పాటర్ అరిసి తిన్నా అమ్మా? అరిసి తిన్నా?
ఇప్పుడు తిన్నా చలివిడి తింటున్నా.
తిన్నా? సల్విడి తిన్నా? తింటావు మళ్ళీ? ఇగో ఆంటీలు ఇవ్వట్లేదు నీకు.
వేస్తాం వేస్తాం రమ్మా,
చెప్తుంది కూడానా, ఇవ్వలేదు ఆంటీ.
వేస్తారు వేస్తారు, తినేస్తాం ఇప్పుడు.
నేను ఇస్తాను రాని. అబ్బా బుర్ర అలా తిప్పుతుందా? హ్యారీ పాటరేది.
అబ్బా తాత,
అరే దాన్ని ఏమనకరా,
అయ్యి బాబాయ్ ఎంత కష్టపడిపోయిందో అన్నారు.
కష్టం అంతా దాందే అసలు పాపం, ఎంత కష్టమో.
చూపి కెమెరా.
హ్యారీ పాటర్ పటా ఇచ్చాడు ఇచ్చాడు.
నేనంట
అంటే పీట ఏది మీకు?
వద్దు, నేను వేసి
జోస్తా అలా ఆ పీట తీసుకొని ఆంటీకి ఇచ్చి.
వద్దు, అయిపోయింది అయిపోయింది.
ఆవిడ గారికి అలవాటు అలా కూర్చుని పోతుంది.
నేను ఇలా
ఏనన్నా తెపాల్లో కూర్చో, కూర్చుంటా?
అమ్మా ఇది తీరా
తెపాలు సరిపోద్ది, కూర్చో కూర్చో, తెపాల్లో కూర్చో
ఎక్కడ పెట్టేసిందో తబేలా కూర్చో, ఏం బాగుంటావా?
కూర్చో, పాకం పడదామే కూర్చో. అలా అదొకటి పట్టుకెళ్ళిపోయింది. అబ్బా అబ్బా ఆసనాలు అవుతుంది. అబ్బా అబ్బా యోగా యోగా చేస్తుంది. అబ్బా హ్యారీ పాటర్ ఏంటి నేను ఏం చెయ్యనులే, ఉండి ఇట్రా.
ఏం చేస్తుంది చేసలేదు.
ఏది నిలబడి డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి డాన్స్ డాన్స్ అయ్యో స్టెప్ అయ్యి మరి.
ఏడైనా ఎటు వస్తా అటు వచ్చేస్తావు.
పిచ్చి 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 అమ్మ సెకండ్ ఏమో.
ఏ
ఏ ఇక హ్యారీ పాటర్ ఇట్రా.
అంతే కదా,
సెకండ్ నువ్వు నాన్న, సెకండ్ నువ్వు నాన్న, ఏదమ్మా సెకండ్
పెట్టేసుకో. పప్పు వేసిన
ఇంటికి వెళ్తుంది
ఏదా అంటే నేను చెప్తాను లేకండి. ఇంకా
ఇంకేమున్నాయి, అయిపోయినాయి కదా.
అయిపోయాయి కదా.
అల్లాగా దాని దగ్గర గిన్నెలో ఉన్నాయి.
అవి ఎంతసేపు ఒక ఆయా అయిపోతాయి.
అమ్మా వెంతకు పడుకుని చూడు ఇది.
జారిపోతుంది. ఒక చుట్టూ వచ్చేది అయిపోయింది. పప్పల పేరు దేవుడు కానీ ఎంత చేస్తున్నా తల్లి, ఎంత చేస్తున్నా? అదే ఇగో మూడు వందలు చేశాను. ఇదిగో చేస్తా. ఇంకా పది వందలు
మా జోస్తా చుట్టినవే, చాలా కష్టపడింది మా జోస్తా. హాలిడేస్ బాగా పనిచేస్తుంది. ఏ తిని. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే డే టూ. నిన్న డే వన్ వచ్చేసి అరిసెలు సున్నపకుండలు వండాము. ఈరోజు డే టూ జంతికలు వండుదామనేసి వ్లాగ్ కంటిన్యూ చేయండి. జంతికలు పిండి కలపడం కోసమని పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను. చూడండి, వేడి నీళ్ళు బాగా మరిగాక అప్పుడు పిండి కలుపుతాను. అదిగోండి క్యాన్లో పిండి ఉంది, నిన్న ఆడించుకొని వచ్చాము. లేక చూస్తా చేతి. ఇదిగోండి పిండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి అది వచ్చేసి సాల్టు, కారం, వాము.
అమ్మ మంట ఆగిపోతుంది అట్లే.
ఇవి వచ్చేసి జంతికలు చేయడం కోసం. ఆయిల్ వచ్చేసి అక్కడ ఉంది, లోపల తీసుకురావాలి.
నా మాటలు పడ్డాయి.
మాకైతే బయట చాలా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. ఇక్కడ ఏమైనా వండుకోవచ్చు, బయట అంతా ఖాళీ ప్లేసే, అంత డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. జంతికలు వండే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. మా పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు కదండి, పాప హెల్ప్ చేస్తుంది. బాబు వచ్చేసి ఇక్కడ ఆడుకుంటున్నాడు పక్కని. ఇదిగోండి. ఏ దినేష్.
నువ్వులు అదే కారపొడి చేస్తాను కదా, అది పట్టుకెళ్ళ పట్టుకెళ్ళ అని అంటుంది. పట్టుకెళ్ళకపోతే ఇది అయిపోతుంది కదండి.
అవును.
ఎప్పుడు కొత్తది పట్టిపోయా నాటకాలు ఆడుతున్నాయి. తాంబాలం ఇచ్చింది మీకు సాయంకాలం వస్తుందేమో, పక్కన పెట్టేసింది.
ఏయ్ అలా పళ్ళు కొరకూడదు. నూనె
కూరల్లో వస్తుంది.
వేద్దాం అందులో.
గిన్నె ఇలాగే ఉంచండి, మీ గిన్నె ఇలాగే ఉంచండి, తోమద్దు.
ఏంటంటే గులాబీ పూలు మేకర్ రావాలంట.
అసలు ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోలేదు మా వాడు తిట్లు తిట్టి. ఇప్పుడు దొరకకుండా
బ్రూనో ఆ మేకల కలర్లోనే కుక్క కూడా ఉంది చూడు చూడు చూడు, మేకల్లాగా ఉంది సేమ్ కుక్క.
చూసా చూసా ఇందాక ఎవడో చూసాడు.
లేదు.
దాన్ని చూసే ఇప్పుడు దాని గోల.
మేకల్లోని కలిసిపోయింది అది, పాకెత్తుకొని నడుస్తుంది.
చిన్న మేక. ఏమో బాయ్,
ముందు పిండిలో కలిపేసుకోవాల్సింది అసలు.
వేడి నూనె వేస్తేనే బాగుంటుందండి, పిండిలో కలిపితే.
అలా కాదు, మరిగింది
సాల్ట్ అవి వేసినప్పుడు
వరిపిండి. నన్ను తిట్టినా పర్వాలేదు, ఏం చేసుకుంటారు చేసుకుంటారు.
మైక్ ఆగిపోయింది.
నా మైక్ ఉంది, ఎంత తీసుకో.
అయిపోయి
తిన్నారా? ఇంకో చుక్క వేయండి,
పాప మా పిండి ఎంత ఏడుస్తుందో.
ఏడుతున్నా దానికి నీకు తినేది ఎక్కువ.
ఒక్క చుక్క వెయ్యి. ఇలా ఇలా చల్లేసి కలిపేయండి అది చాలు.
వంటలక్క వంటల ఆంటీ,
సౌండ్ చూడు ఎలా వస్తుంది, కోత కొత్త అంట.
వంటల ఆంటీ, వంటలక్క కాదు.
డైరెక్ట్ అయితే చెయ్యిలు కాలిపోతాయి మీకు.
కాలుతాయి.
రెండు నూనె కాగనివ్వకండి కదా ఇంకా.
దీనికి ఏదో అంటుకోను చూడు.
ఏం కానీ నిన్నటి పాకమే పోలేదు తోమున. మే పెట్టిండు రాయి మీద తీసినప్పుడు. ఇది
నూనె కారిపోతుందేమో అండి, పర్లేదా? అది వచ్చింది, బాగా వచ్చింది చూడు. చిన్నది ఎట్టారా, తడి చేసారా? చిన్న తడి చేసుకోవచ్చు పర్లేదు. దేవుడికే పెట్టమంటుంటా.
కాము ఉన్నదాన్ని గెలుకుతా. అంతే అంతే, వెరీ గుడ్. తగ్గక ఎక్కడ వేసే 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 ఏ ఏ చాలు చాలు.
తగ్గక తగ్గక వెయ్యి, దీంట్లో వెయ్యి. చాలు చాలు చాలు.
నేనేసేసా
అమ్మోయ్
పర్లేదు, వెళ్ళిపోయి.
పొంగిపోతున్నా ఆశీర్వాదం.
ఆశీర్వాద ఆట
మొన్నప్పుడు కారం ఆడించాను కదా, నాలుగు కేజీలు తెప్పించి. మాది ఎంత కారం ఇంత పడుతుందండి.
నాది ఆడించిన కారమే
మా కూర ఓ పూట ఉంటుంది, ఓ పూట ఉండట్లేదు కదండి మాకు. ఇది ఇలా తీసుకోవటానికి అన్నమాట. సన్నప్పుడు ఇనపట్లో అయితే వద్దుండండి, ఉండండి ఒక్క ఐదు నిమిషాలు ఆగండి.
వేసినంటే గోళ కాకిలాగా.
దాంట్లో వేసింది. అమ్మ నేను వేస్తున్నదే.
ఇంకా ఆగలేదు. చిన్నదైతే పలచగా. నాకు చిన్న గిన్నె ఉండి నూనె కారిపోతున్నాను అసలు, నా బాధ అంటున్నాను. బాగుంటుంది. అది తీసేయండి, కర్ర చెప్తున్నాను.
Please like, share, subscribe my channel Latha Gopi vlog.